Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జాతకంలో ఉన్నటువంటి ఏ సమస్యకైనా చక్కని పరిష్కార మార్గం చూపిస్తూ రుద్రాక్షల విశిష్టత గురించి తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
కార్యక్రమానికి స్వాగతం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి జాతకపరంగా, ఆధ్యాత్మికంగా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కాల్ చేసి మీ సందేహాలు అయితే నివృత్తి చేసుకోవచ్చు. పాండురంగారావు గారు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మోటివేషనల్ స్టోరీ.
ఇవాళ కూడా ఓ చిన్న మోటివేషన్స్ కదా, ఓ స్టోరీ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం.
ఈ రోజు ఏం తెలుసుకుందాం? తప్పకుండా.
ఒక కోటీశ్వరుడు డబ్బు బాగా సంపాదించాడు, ధనవంతుడు, మంచి వ్యాపారస్తుడు. సరే, సాయంత్రం అతను నాస్తిక భావాలు కూడా అంత తేలిగ్గా దేవుణ్ణి ఏమి నమ్మడు, అంత మందే ఇంకేమి ఎవరు లేరు లేరు అనుకుని ఉండేటువంటి వాడు ఇంటికి వచ్చాడు. సాయంత్రం వ్యాపార సంస్థలన్నీ క్లోజ్ చేసి ఇంటికి వస్తే ఇంట్లో మాత్రం మామూలుగా జనరల్గా ధనికుల ఇంట్లో జరిగే సాయంత్రం పూట పూజలు పునస్కారాలు ఇవన్నీ ఇంట్లో వాళ్ళు చేస్తారు, ఆయన నమ్మకపోయినా. సరే, వ్రతం పూజ ఏదో జరుగుతుంది, అవన్నీ వాళ్ళని ఏం పట్టించుకోకుండా ఈయన లోపలికి ఆయన గదిలోకి వెళ్ళాడు. గదిలోకి వెళ్ళి ఏదో తలనొప్పిగా ఉంది అనుకుంటున్నాడు. ఒక సర్వెంట్ని పిలిచాడు, కొంచెం టీ స్ట్రాంగ్గా అన్నాడు, తెచ్చాడు. తర్వాత ఛాతీలో ఏదో నొప్పిలాగా అనిపిస్తుంది, ఛాతీలో నొప్పిగా ఉంది, ఎవరికైనా డాక్టర్కి కబురు చేయమన్నాడు. అనగానే ఫ్యామిలీ డాక్టర్లో ముగ్గురు టక టకటక వచ్చేసారు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కదివే ఉంది, డబ్బులు ఉన్నాడు అనుకుంటే ఏదన్నా వస్తుంది. ముగ్గురు డాక్టర్ వచ్చారు, మొత్తం అంతా స్కాన్ చేశారంటే పైనుంచి కింద వరకు మొత్తం చెక్ చేశారు. చెక్ చేసి ఏమీ లేదండి, లేని పని ఇదే మీరు అంతే, ఊరికి టెన్షన్ పడుతున్నారు, ఏమీ లేదు, ఏం మెడికేషన్ మీకు అవసరం లేదు, శుభ్రంగా రెస్ట్ తీసుకోండి, పొద్దున అన్నీ నార్మల్ అయిపోతాయి అని డాక్టర్లు చెప్పి, ఒకవేళ నిద్ర పట్టకపోతే నిద్ర కోసం ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, అంతకు మించి మీకు ఏం అవసరం లేదు అని చెప్పేసి డాక్టర్లు వెళ్ళిపోయారు. ఈయన కూర్చున్నాడు. కూర్చుంటే ఈ అలసటగానే ఉంది, ఎందుకనో నిద్ర పట్టట్లేదు. ట్యాబ్లెట్ వేశాడు, అయినా నిద్ర రావట్లేదు. అలా కూర్చున్నాడు. ఇలా కాదులే కాసేపు బయటకు వెళ్ళొద్దాం అనుకున్నాడు. బయటకు అలా ఆరు బయట అలా తిరుగుదాం అనుకున్నాడు. బయటకు అలా వెళ్ళాడు. బయటకు వెళ్ళంగానే అక్కడ బయట ఒక స్టూల్ మీద అక్కడ బల్ల మీద కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే అలాగ సమయం గడిచిపోయింది, అర్ధరాత్రి దాటిపోయింది, ఏమీ తెలియట్లేదు. సడన్గా ఒక కుక్క వచ్చి తను అక్కడ ఉన్న చెప్పుని తీసుకొని వెళ్ళిపోయింది. దేనికి చెప్పు తీసుకెళ్ళిపోతుందని దాన్ని చూస్తేనేమో పక్క పక్క సందులోకి వెళ్ళింది. దాన్ని ఒక ఇంటి ముందు అది వదిలేసింది, ఓ సందులో. సరే వెళ్ళి ఆ ఇంటి ముందు చెప్పులు వేసుకొని వెనక్కి వస్తుంటే ఆ ఇంటి లోపల నుంచి ఏడుపులు వినిపిస్తాయి.
ఏడుపులు వినిపిస్తే ఏంటా ఇంత రాత్రిపూట టైం చూసుకున్నాడు. టైం చూసుకుంటే తెల్లవారుజామున నాలుగు అవుతుంది. ఈ తెల్లవారుజామున మిడ్ నైటు ఈ టైంలో ఏడుపులు ఏంటి, ఎవరో ఆడమ్మాయి ఏడుస్తోంది, వెళ్ళి అడిగితే బాగోదు, రాత్రిపూట తలుపు కొట్టి ఆడమ్మాయి ఎక్కడుంది బాగోదు, అసలు ఏమాత్రం మంచిది కాదని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే ఆ ఏడుపులు ఎక్కువగా అనిపిస్తాయి. తప్పేముందిలే, కష్టం ఉన్న వాళ్ళని పలకరించడం తప్పు కాదు అని చెప్పేసి తలుపు కొట్టి, సోదరి ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది అని అడుగుతాడు. అయితే లోపలికి రమ్మండి రమ్మంటే మీ ఇంత ఏడుపుకి కారణం వేసి ఏం ఏం బాధేసింది అంటే, ఏం లేదు, ఒక సాధువు వచ్చాడు, ఆయన చెప్పాడు నీ పిల్లాడికి ఇంత కష్టం ఉంది కదా, ఎలా తీరుద్దని నువ్వు అడిగావు, రేపు రేపు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటలకి నువ్వు ఏడు, ఏడుస్తుంటే నీ సమస్య పరిష్కారం అవుద్ది, ఓ పెద్ద ఆయన వస్తాడు, నీ కొడుకు పరిష్కారం అవుద్ది అని చెప్పాడు. నిజంగానే ఏడ్చాను, మీరు వచ్చారు అంటే ఆయన అనుకుంటాడు, ఇదేమిటి నాకు నిద్ర పట్టకపోవడం ఏమిటి, నేను వస్తానని చెప్పి అమ్మాయి ఎదురు చూడడం ఏంటి, సరిగ్గా టైంకి బయట కూర్చోవడం ఏంటి, కుక్కొచ్చి నా చెప్పెత్తుకెళ్ళడం ఏంటి, అది తీసుకొచ్చి ఇక్కడ పడేయడం ఏంటి, ఇదంతా ఏదో రకంగా ఉంది, సరిగ్గా నేను వచ్చి ఇక్కడ తలుపు కొట్టడం, సో ఇదంతా ఒక అంటే there is something behind this, ఏదో ఒక స్కెచ్ లాగా ఒక స్క్రిప్ట్ రాసుకున్నట్టుగా ఏదో ఉంది, మనం ఏదో మనకు తెలియని శక్తి ఏదో ఉంది అని అప్పుడు నమ్ముతాడు.
అయ్యో.
ఇమీడియట్గా వాళ్ళ డాక్టర్లకు ఫోన్ చేసి ఈ పిల్లాడికి ఇమీడియట్గా ఆపరేషన్ కావాల్సిన ఏర్పాట్లు చేయండి, అదంతా నేనే పే చేస్తాను. అలాగే ఆ అమ్మాయికి కూడా చెప్తాడు, నీకు నీకు ఉద్యోగం కోసం మా ఫ్యాక్టరీలో ఏదో ఒక నీకు ఏది ఇష్టమైతే అది జాయిన్ అవ్వు అని చెప్పి చెప్తాడు, జాయిన్ చేస్తాడు. అప్పుడు ఓహో మనకు తెలియని శక్తులు ఏవో రన్ అవుతూ ఉంటాయి, ఖచ్చితంగా ఏదో ఉంది, మనం అనుకుంటాం ఏమీ లేదని, ఏమీ లేకపోతే ఇంత జరగదు. అప్పుడు ఆ రోజు నుంచి ఆయన మీద దృష్టి పెట్టి కేవలం నన్ను అక్కడ తీసుకువెళ్ళడం కోసమే ఇంత డ్రామా జరిగింది అని చెప్పి బలంగా నమ్ముతాడు. ఏం జరిగినా దాని వెనక ఏదో కారణం ఉంటుంది, there is something behind this. ప్రతి యాక్షన్ ముందుకి ఒక రియాక్షన్, ఏదో దానికి రీజన్ ఏదో ఉంటుంది. కాబట్టి మా మీ మీద నమ్మకం ఉంచండి, భారం భగవంతుని మీద వేయండి.
కాలర్స్ సిద్ధంగా ఉన్నారు, ఒక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి అండి. మా బాబు గురించి అడగాలండి.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమః శివాయ గురువు గారు.
ఏమిటమ్మా?
పాదాలకు నమస్కారం గురువు గారు. మా అబ్బాయి గురించి గురువు గారు.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
అబ్బాయి ఆరుద్ర నక్షత్రం రెండు వేల మూడు పదో నెల గురువు గారు, పదహారో తేదీ పదహారో తేదీ నైట్ గురువు, పదహారు నైటు పన్నెండు
డేట్ పదహారు. ఓహో, అది పదిహేడు అవుతుంది కదమ్మా మరి.
అప్పుడు మీరు
అది
ఇరవై ఐదు నిమిషాలు
పదిహేడు అని చెప్పాలమ్మా.
అది పదిహేడు అవుతుంది, అది అది పదిహేడు అవుతుంది, మీరు ఇచ్చింది పదహారు.
జన్మించినాడు గురువు గారు. పదహారు అంటే అవును గురుగారు.
అది గురువారం నాడు రాత్రి, తెల్లవారితే శుక్రవారం అది. అప్పుడు పదిహేడు వేసుకోవాలి మీరు, పదిహేడు వేసుకోవాలమ్మా, పదహారు కాదు మీరు చెప్పాల్సింది, పదిహేడు వేసుకోవాలి.
సరే, పదిహేడు అవుతుంది గురుగారు. అవును గురుగారు. సరే గురుగారు.
Okay okay. ఇది సప్తమి కృష్ణపక్షము, బహుళ సప్తమి.
ఇది స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర, మిథున రాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి, పన్నెండు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఈ రుద్రాక్ష కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం కూడా వేయవచ్చు. ఈ రెండు జాతకానికి సరిపోతుంది. ఏది వీలైతే అది వేయండి. మనం చేస్తున్న పనికి ఒక స్పిరిచువల్ సపోర్ట్, ఒక దైవికమైన సహకారం తీసుకుంటే ఆ వచ్చే ఫలితం చాలా బాగుంటుంది. All the best. ఆహార నియమాలు ఏమీ లేవు.
నెక్స్ట్ కాల్ అండి. నమస్తే అండి. హలో
హలో.
అమ్మా, నమస్తే. మీ పేరు చెప్పండి.
హలో,
నాకు వినిపిస్తోందమ్మా, మీ పేరు చెప్పండి.
అమ్మా ఓం నమ శివాయ్.
నా పేరు పద్మ అండి. అదే అమ్మాయి గురించి అడుగుదామని చేశానండి.
ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఉందమ్మా?
ఉందండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంది అమ్మాయిది.
చెప్పమ్మా.
అమ్మాయిది ఆగస్టు నెల ఏడవ తారీఖు ఎనిమిదో నెల అండి.
ఏడో తారీఖు ఎనిమిదో నెల.
తెల్లవారితే మంగళవారం అండి, పన్నెండు పన్నెండున్నర.
అమ్మ డేట్,
డేట్ చెప్పండి అమ్మా, కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి మీరు.
సంవత్సరం.
సంవత్సరం ఎనిమిది ఆగస్టు రెండు వేల ఒకటి అండి. సారీ,
కంగారు లేదమ్మా, కంగారు ఏం లేదు. మీతో మాట్లాడిన తర్వాత ఇంకొకరితో మాట్లాడతాం.
రెండు వేల ఒకటి అండి, ఆగస్టు ఏడో తారీఖు ఎనిమిదో నెల.
ఇది ఇది మంగళవారం నాడమ్మా. ఇది
అవునండి, అవును.
ఎంతమంది పిల్లలంటే ఒకలే అన్నారు, మీరు ఆడపిల్లల గురించి అడుగుదామన్నారు. ఎంతమంది పిల్లలు అని అందుకే అడిగాను.
ఒక అమ్మాయేనండి, ఒక పాపేనండి.
ఏమ్మా?
మ్యారేజీ కూడా అయింది అమ్మాయికి, లవ్ మ్యారేజీ చేసుకుంది. ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉందండి. అదే అమ్మాయి జాతకం ఎలా ఉంటుందా?
ఇది తదియా, ఇది తదియా కృష్ణపక్షము. క్యాలెండర్లో బహుళ తది చూపిస్తుంది. పుట్టినప్పటికీ చతుర్థి అంటే సంకటహర చతుర్థి అమ్మాయి పుట్టినరోజు. ఇది మీనరాశి, రేవతి. ఈ అమ్మాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ఏకాదశముఖి కానీ అష్టముఖి కానీ. ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము. ఈ రెండిట్లో ఏది వీలైతే అది వెయ్యండి. అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
Next call రండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
అయ్యా చెప్పండి, మీ పేరు?
Shivashankar Reddy madam.
మాట్లాడండి.
Shivashankar Reddy గారు, ఓం నమ శివాయ్.
Date of birth తెలియదు సార్.
ఎవరిది, మీదేనా?
నాదే సార్.
ఏం చేస్తున్నారు?
చిన్న బ్యాంక్లో, చిన్న ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను సార్.
ఏదో చిన్నదో పెద్దదో జాబ్ అయితే చేస్తున్నారు కదా.
అవును సార్.
ముందు మన గురించి మనం ఎక్కడా తగ్గి చెప్పకూడదు. మన మీద నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. మన మీద నమ్మకం లేకపోయినా ధైర్యం మనలో తగ్గినా మన సామర్థ్యం కూడా దెబ్బతింటుంది. ఇప్పుడు మనం ఫోటో స్టూడియోకి వెళ్తాం. శివశంకర్ రెడ్డి గారు మీకోసమే.
ఫోటో స్టూడియోకి వెళ్తాం, ఫోటోగ్రాఫర్ వచ్చి స్మైల్ ప్లీజ్ అంటాడు. మనం ఎక్కడ నవ్వాలో తను చెప్తాడు. ప్రింట్లు వేసిన తర్వాత అన్ బాగా నవ్విన ఫోటోలు లేకపోతే మనం తీసుకోం, అవి పక్కన పడేసి బాగున్న ఫోటో ఏరుకుంటాం. అంటే మన ఫోటో మనకి మన మన నవ్వు మన ముఖం మనకే నచ్చకపోతే బయటవాడికి ఎందుకు నచ్చుతుంది? అందుకనే ముందు మనల్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. మనం అంటే మనం గర్వపడాలి. నువ్వు ఒక స్పెషల్ పీస్రా అని అద్దంలో చూసుకొని రోజు మాట్లాడుకోవాలి. మన పట్ల మనకు పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి. ఎవరైనా ఎప్పుడైనా చెప్పాల్సి వచ్చినప్పుడు మన గురించి మనమే పాజిటివ్గా చెప్పాలి. అందుకనే ఇక్కడ శ్రీశ్రీ గారు తన గురించి తను చెప్పాల్సి వచ్చినప్పుడు పాజిటివ్గా ఎలా చెప్తారంటే, ప్రపంచంలో ఇంతకంటే పాజిటివ్గా ఎవడు చెప్పలేడేమో, అంతకంటే పదునైన పదాలు, అంతకంటే శక్తివంతమైన ప అక్షరాలు ఇంకేమీ ఉండవు. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను అరిస్తే పద్యం స్మరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అష్ట నైవేద్యం, లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయమాల రసరాడ్య డోల, నా ఊహ కేదార గౌళ గిర్లు సాగర్లు కంకేళికా మంజుర్లు జర్లు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. Hats off to Sri. అంత అంత ఇది ఉండాలి మన మీద, మనకి అంత నమ్మకం ఉండాలి. మనం అంటే అంత గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. మనం కాబట్టి ఇలా ఉన్నాం అనేటట్టుగా ఉంటే మనం ఏదన్నా చేయగలుగుతాం. వరల్డ్ డిస్ని ఏమంటాడంటే one can do I can do. So ఎవడన్నా ఏదైనా చేస్తే నేను చేసేస్తాను, మనకు ఆ నమ్మకం లేకపోతే బతకలేం. సో కాబట్టి మీ మీద పూర్తి విశ్వాసం ఉంచండి. యా, ఓ మంచి కాంబినేషన్ చెప్తాను, వీలైతే ధరించండి. ఓ సప్తముఖి దశముఖి ఏకముఖి, ఇది హెల్త్ అండ్ వెల్త్ కాంబినేషన్. అవకాశం ఉంటే మూడు ధరించండి, లేకపోతే ఒక్కటే వేసుకోండి. All the best.
తప్పకుండా అండి. అలాగే మిమ్మల్ని కలవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. మీరు ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారు అసలు ఒక్కసారి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. కానీ గురువారం అప్పుడప్పుడు ఒక్కో ప్లేస్ ఏదో వెళదామని అనుకుంటున్నాం. మిగిలిన శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఇప్పుడు ఈ కర గురువారం కమింగ్ థర్స్డే విశాఖపట్నం కార్యాలయంలో ఉంటాను. విశాఖపట్నం కూడా మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత అంతటి పెద్ద నగరం. దానికి కనెక్టివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అటు ఒరిస్సా నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, ఇటు ఈస్ట్ గోదావరి నుంచి, అన్ని అన్ని వైపుల నుంచి కనెక్టివిటీ కనెక్టివిటీ ఉన్న పెద్ద నగరాల్లో, మంచి పోష్ నగరాల్లో వి విశాఖపట్నం ఒకటి. సో కొన్ని గంటలే నేను అక్కడ ఉంటాను. అర్థం చేసుకొని సహకరించండి. మీరు రెండు మూడు పేర్లు ఇస్తే నాకు కష్టమవుతుంది. వేరు వేరు ఫోన్లలోంచి వేరు వేరు సెల్లోంచి మీరు నమోదు చేస్తున్నారు, అలా చేయకండి. అలా చేస్తే మొదటి పేరు కూడా మా వాళ్ళు తీసేస్తారు. మీరు అక్కడి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కాదు నాకు కష్టమే. అలా జరగడానికి వీల్లేదు. సో ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను, ఇవేమీ అవసరం లేదు నన్ను కలవడానికి. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తానంతే.
రికమెండేషన్లు, అపాయింట్మెంట్స్ ఏం అవసరం లేదు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావక్కర్లేదు, రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది అనుకున్నాం కదా ప్రపంచవ్యాప్తంగా. నేనైతే దక్షిణ భారతదేశం అంటే సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. ఈ సౌత్ ఇండియాలో మీరు ఎక్కడైనా ఈ సంస్థకి దగ్గరగా ఉంటే, అంటే ఉదాహరణకు మీరు బెంగళూరు వెళ్తే బెంగళూరు వాళ్ళు ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని అటు మీరు ఇటు నేను ఒక రూమ్లో కూర్చోబెడతారు, నేను నా రూమ్లో కూర్చుంటాను, మధ్యలో మన ఇద్దరి మధ్య స్క్రీన్ ఉంటుంది, ఎదురు బదురుగా కూర్చొని మాట్లాడుకున్నట్టు. ఇవాళ టెక్నాలజీ డెవలప్ అయింది, వన్ టు వన్ కూర్చొని మాట్లాడుకునే ఏర్పాట్లు వాళ్ళు చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, లేదు గురువారం నాడు విశాఖపట్నంలో నన్ను కలిసిన, ఒక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, రెండు మూడు ఇవ్వకండి, అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
అమ్మా చెప్పండి.
పది పదకొండు రెండు వేల ఏడు మేడం డేట్ ఆఫ్ బర్త్.
పది నవంబర్ రెండు వేల ఏడమ్మా.
అవును మే అవును సార్.
ఎవరిదమ్మా ఇది?
మా అమ్మాయిది.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
శనివారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
శనివారం తెలుసు సార్.
ఏం చేస్తోంది అమ్మాయి?
ఇప్పుడు ఇంటర్ అయిపోయింది, బీఎస్సీ నర్సింగ్కి జాయిన్ అవ్వాలనుకుంటుంది.
Very good, very good. B S C nursing అంటే నథింగ్ బట్ డాక్టర్. ఈ అమ్మాయి దశమి పట్టి పుట్టినప్పటికి ఏకాదశి, శుద్ధ ఏకాదశి. ఇది మీనరాశి, రైట్. చాలా బాగుందమ్మా. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి.
సరే.
త్రయోదశముఖి రుద్రాక్ష కానీ నవముఖి కానీ. త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి అంటే పదమూడు. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం. మీకు ఏది వీలైతే అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవరి సర్టిఫికెట్ అవసరం లేదు. అది సరైనది, సరైన పద్ధతిలో వేసుకుంటే వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
తప్పకుండా. Next caller. నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
అమ్మా చెప్పండి, మీ పేరు?
ఓం నమః శివాయ.
శివాయ నమః. అమ్మా date of birth, date of birth అమ్మా
Hello, తొమ్మిది
తొమ్మిది
మూడు తొంభై మూడు స్వామి.
మార్చి తొమ్మిది తొంభై మూడు.
అవును అవును.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
కన్యరాశి.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఈ అబ్బాయి పుట్టింది మంగళవారం నాడు.
అవును స్వామి. పది నలభై ఐదు ఏఎం స్వామి.
అలాగే ఇది పాడ్యమి, కృష్ణపక్షము, బహుళ పాడ్యమి, ఉత్తరా నక్షత్రం నాలుగో పాదం, నాలుగో పాదం,
ఉత్తరా నక్షత్రం, కన్యరాశి స్వామి. అవును స్వామి.
రైట్. అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
అబ్బాయి జాబ్ చేస్తున్నాడు స్వామి, చెప్పిన మాట వినడం లేదు, డ్రింక్స్ చేస్తున్నారు.
ఒకే అబ్బాయి అమ్మా?
ఇద్దరు అబ్బాయిలు స్వామి. ఈ అబ్బాయి చిన్న అబ్బాయి స్వామి,
పెద్ద అబ్బాయి ఏం చేస్తున్నారు?
పెద్ద అబ్బాయి సాఫ్ట్వేర్ స్వామి.
సరే, ఈ అబ్బాయికి
ఈ అబ్బాయి బీకామ్ చేసి ఫోన్పేలో వర్క్ చేస్తున్నారు.
వివాహం అయిందమ్మా?
వివాహం అయింది స్వామి. భార్యను ఇప్పుడు ప్రెగ్నెంట్, సెవెన్ మంత్.
సో ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను. ఏడు ముఖాలు, పదకొండు ముఖాలు, ఏకముఖి. ఇది ఆరోగ్యానికి మంచిది, ఆర్థిక ప్రయోజనాల కోసము మంచి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తుందమ్మా. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. పదకొండు ముఖాలు ఏకాదశముఖి, ఏకాదశ రుద్ర స్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఇక ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి కానీ ఏదన్నా ఒకటి కానీ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము ఖచ్చితంగా బాగుంటుందమ్మా. శుభం.
మీరు ఇప్పుడు ఒక మాట అనగానే గుర్తొచ్చింది, కర్మ ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టదు అని అనుకున్నప్పుడు ఈ రుద్రాక్ష వేస్తే ఫలితం వస్తుంది, ఇది చేస్తే ఆ ఫలితం వస్తుంది, మీరు ఈ గండం నుంచి బయటపడే అవకాశం ఉంది అనేటువంటివి ఎంతవరకు పనిచేస్తాయి అంటారు?
కర్మ ఖచ్చితంగా వదిలిపెట్టదు. భగవంతుడికైనా కనికరం ఉంటుందేమో, జాలి ఉంటుందేమో, పోనీలే వీడు పాపం ఎక్కువ భక్తిలోకి కొంచెం మారాడు అని ఉంటుందేమో. కర్మకు అదే ఉండదు, ఖచ్చితంగా ఫలితం చూపించేస్తుంది. కాకపోతే చేస్తే ఇప్పుడు ఒక సద్భావం, సాత్విక లక్షణాలు కలిగి ఉండి మంచి పనులు చేస్తూ ఉంటే దాని తీవ్రత తగ్గుతుంది. అంటే పాము కరాల్సిన చోట చేమ కరుస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వేసుకోవాలి, ఇవన్నీ ఎందుకు చేయాలి పూజలు, ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే వర్షాన్ని మనం ఆపలేం. గొడుగేసుకున్నాం అనుకో, వర్షం ఆపక్కర్లేదు, మనం తడవకుండా ఉండిపోయింది. ఆ తీవ్రత మన మీద లేకుండా మనం వాటి నుంచి తప్పించుకోవచ్చు. సో రమణ మహర్షుల వారు ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తున్నారట అరుణాచలంలో. చేస్తూ ఉంటే శిష్యుడు జాయిన్ అయ్యాడు పక్కన, ఇద్దరు కలిసి నడుస్తున్నారు. కొంచెం దూరం వెళితే వెళ్ళిన తర్వాత ఆయనకు ఉండేది గోచి పాత్ర చిన్నది. ఆ చిన్న గోచిలో మళ్ళీ ఓ ముక్క చింపాడు ఆయన. దాన్ని చింపి శిష్యుడికి ఇచ్చాడు పట్టుకోమని. శిష్యుడు పట్టుకుని ఇదేమిటి దీంట్లో చింపి నాకు ఇచ్చాడని శిష్యుడు చూస్తున్నాడు. సరే, అలా గిరి ప్రదక్షిణ చేస్తుండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక రాయి వచ్చి ఎగురొచ్చి రమణ రమణ మహర్షుల వారి చేతికి తగిలింది. గాయమైంది, రక్తం వస్తుంది. రక్తం వస్తే గబగబా శిష్యుడి దగ్గర గుడ్డపీలికి తీసుకొని చేతికి చుట్టుకు. శిష్యుడు అంటే ఈ రాయి వస్తుంది, ఆయనకు తగులుతుంది, రక్తం గారుద్ది, ఒక గుడ్డపై పీలికి పక్కన పెట్టుకుంటే అది చుట్టుకోవచ్చు, అది ఆయన గోసి చీపి చింపి పక్కనోడికి ఇస్తే ఆడు పట్టుకుంటాడు, తగిలినప్పుడు చుట్టు, ఇవన్నీ ముందే తెలుసు ఆయనకి అనుకొని అదే మాట గురువుగారిని అడుగుతాడు. స్వామి ఇవన్నీ మీకు ముందే తెలుసా అంటే, తెలిసినప్పుడు తెలుసు అంటే తెలిసినప్పుడు పక్కనే నేను నిల్చోవచ్చు కదా, దానికి దూరంగా ఉండొచ్చు కదా, దా అదే దారిని ఎందుకు వెళ్ళాలి, అది వచ్చి తగులుతుందని తెలిసినప్పుడు పక్క నుంచి వెళ్ళొచ్చు కదా అంటే అప్పుడు రమణ మహర్షులు వారు చెప్తారు, అది నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెంటాడుతూ ఉంటుంది, ఇది కాకపోతే ఇంకో రూపంలో తగులుద్ది, ఎందుకు వచ్చింది నార్మల్ ప్రాసెస్లో వెళితే ఆ తగిలేదేదో పెద్దగా కాకుండా, ఇందాక అనుకున్నాం కదా పాము కుట్టే ప్లేస్లో చీమ కుడితే సరిపోతుంది, కర్మ దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది, కాబట్టి దాని పని కానిద్దాం, మనం చేయాల్సింది మనం చేద్దాం, బ్యాండేజ్ కట్టుకుందాం, తగిలితే పెద్ద పెద్ద రాయి వచ్చి మీద పడకుండా చూసుకుందాం.
అవును,
సో కాబట్టి కర్మ ఎవరిని విడిచిపెట్టదు. మీరు మీ సత్కర్మలు చేస్తే అవి అవి వచ్చేవి చిన్నవి అవుతాయి అంతే, పెద్దగా జరగాల్సినవి చిన్నగా జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ అవసరమే.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో, నమస్తే.
అమ్మా నమస్తే, చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు శైలజ మేడం.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమః శివాయ గురుగారు.
ఏమిటమ్మా
మా పాప గురించి తెలుసుకున్నాను గురు.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
పది తొమ్మిది రెండు వేల ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు.
సెప్టె సెప్టెంబర్ పది రెండు వేల
ఎనిమిది గురుగారు.
ఎవరిదమ్మా ఇది? పాపదా బాబుదా?
పాపది గురుగారు, మా పాపది.
ఇంటర్మీడియట్
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ గురుగారు.
ఫస్ట్ ఇయర్. కొంచెం స్పీడ్గా చెప్పండి అమ్మా. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. ఒక ద్వాదశముఖి రుద్రాక్ష, పన్నెండు ముఖాలు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి, ఇది వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాగుంటుంది. ఆల్ the best అమ్మా.
చాలా చాలా ధన్యవాదాలు పాండురంగారావు గారు, చాలా మంచి విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాల్ని నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలండి. ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.